Hey guys, welcome back to Sowjanya Setty vlogs. Wait wait ఒక్క నిమిషం. ఇప్పుడు ఒక అద్భుతమైన దృశ్యం ఆవికృతం అవుతుంది. అదేంటంటే చూడండి ఫ్రెండ్స్, మా వాడు ఎంత బాగా కూర్చున్నాడు. వీడి స్టైల్ ఒకసారి ముందుకెళ్ళి చూద్దాం మనం. ఇది బ్యాగ్ అనుకుంటా. చూడండి ఎట్లా చూస్తున్నాడు అసలు, ఏదోలాగా పాపం ఫీల్ అవుతున్నాడు వీడియో తీస్తున్నానని. ఇది యాక్చువల్లీ మా వేరే వాడి షర్ట్ అనమాట, మా పెద్ద అబ్బాయి షర్ట్. ఇదేదో స్టైల్ లాగా జాకెట్ లాగా వేసుకున్నాడు. ఇదిగో నెక్ ఇక్కడ ఉంది చూడండి, ఇట్లా కూర్చున్నాడు. ఇదేమో మాకు తెలిసిన వాళ్ళ దగ్గర పానీపూరి కోసం అని అడిగితే వీళ్ళు ఇవన్నీ ఇదిగో ఎట్లంటే రౌండ్గా లేకుండా మొత్తం ఇట్లున్నాయని ఇచ్చేసిండ్రంట. ఈ కవర్ ఒకటి పక్కన పెట్టుకున్నాడు. ఇంకా చూడండి స్టైల్గా ఎంత బాగా తింటున్నాడు కూర్చొని. విన్ని, ఇదేంటిది? ఒకసారి పైకిలే, ఇదేందో చూద్దాం. మళ్ళీ కూర్చుందిలే ఒకసారి. దీని మీద టాప్ కూడా లేదు, ఇది కలర్ పెయింట్ అన్నమాట. చూడండి ఎంత బాగా కూర్చున్నాడో, మూత కూడా లేదు, కుచ్చుకోవట్లేదేమో. నీ పేరేం పేరు బాబు? నీ పేరేం పేరు? ఆయ్ చెప్పవా? ఇక్కడ కూర్చొని ఇంకా రోడ్డు మీద వచ్చే పోయే అన్ని చూస్తే ఎంజాయ్ చేసుకుంటా ఇది తింటున్నాడు అనమాట వీడు. వీడి లైఫ్ భలేగా ఉంది కదా. బాయ్ చెప్పు, బాయ్ బాయ్ చెప్పు. పాపం షై ఫీల్ అవుతున్నాడులేండి, తర్వాత చెప్తాడు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.